మరి నిన్న కాన్సెప్ట్ ఎలా ఉంది? ఫైవ్ ఫింగర్స్ ఎవరికేం అర్థమైందో నాకు ఒకసారి చెప్పండి. నిన్న ఫైవ్ ఫింగర్స్లో యా ఫస్ట్ నువ్వు చెప్పు
నువ్వే కదా.
చెప్పు అక్కడి నుంచి చెప్పర్లేదు.
ఇదంటే జ్ఞానం సార్.
ఓకే.
ఇదంటే పని సార్. ఇదంటే ఆటలు సార్.
ఓకే.
ఇదంటే చదువు సార్. ఇదంటే పాటలు సార్.
ఓకే. మరి నాలుగు బాగుండాలంటే నువ్వేం చేయాలి?
సాధన.
ఏం సాధన చేస్తావు? దేనికి సాధన చేస్తావు?
యోగ.
యోగా చేస్తావా?
జ్ఞానం.
ధ్యానం చేస్తావు. ఎస్. అంటే ఈ ఐదోది ఉంటేనే నాలుగు బాగుంటాయని చెప్పుకున్నాం, అవునా? Okay, very good. కూర్చోనన్న
చేతి నువ్వే.
చెప్పినాను. ఆగు, నేను అడుగుతా ర్యాండమ్గా. ఇది ఇది వదిలే, ఇది దేనికి వాడతావు?
పాటలు సార్.
అంటే పాటలు పాడుతుంటావా? ఓకే. ఇది
పనులు సార్.
ఓకే. ఇది ఓకే.
ఆటలు సార్.
ఇది చదువు.
చదువు సార్.
ఓకే, వెరీ గుడ్. కూర్చో.
ఈ నాలుగు బాగుండాలంటే
ధ్యానం చేయాలి. ఓకే, వెరీ గుడ్. కూర్చో. సరే, నువ్వు నిన్న రాలేదు కదా? ఓకే, సరే. ఈరోజు ఇలా ఫైవ్ ఫింగర్స్ కాన్సెప్ట్ లాంటిది ఇంకోటి చెప్పుకుందాం.
Yes sir.
మనం చిన్నప్పటి నుంచి ఒక కథ వింటున్నాం కదా, అనగనగా ఒక రాజు, రాజుకి
ఏడు కొడుకులు.
ఏడుగురు కొడుకులు.
చెప్పండి ఆ స్టోరీ.
ఏడుగురు కొడుకు.
చేపలు పడ్డానికి వెళ్తారు సార్.
ఓకే,
ఏడు చేపలు తెస్తారు సార్.
ఏడు చేపలు ఏడు చేపలు ఒక చేప ఎండలేదు. చేప చేప ఎందుకు ఎండలేదంటే
ఎండదు. ఓకే, ఆగ అక్కడ దాగు.
గడ్డి.
ఓకే ఓకే. అసలు రాజులు వేట కిందకి వెళ్తారు చెప్పండి?
చేపలు పడ్డాను సార్.
ఆగండి. చా చేపలు పడ్డానికి వెళ్ళారు అంటున్నారు. రాజులు చేపలు పడ్డం ఏంటి? అదే రాజకుమారులైనా సరే వాళ్ళు చేపలు ఏ వాళ్ళు భటులు ఉన్నారు కదా, వాళ్ళు భటులతో పట్టించుకోవచ్చు కదా.
వాళ్ళకి ఎక్సర్సైజ్ అవ్వడానికి
ఎక్సర్సైజ్ అవ్వాలంటే చేపలే పట్టాలా?
అది పరిగెత్తుకునే
వాళ్ళు ఖాళీ కూర్చున్నారా? అంత ఖాళీగా ఉన్నారు అంటారా?
చేపలు పడతారు యోగా చేసి.
ఓకే, సరే చూద్దాం.
అంటే
మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఇప్పుడు నేను అడిగాను కదా, అంటే రాజులేంటి ఏడుగురు చేపలు పట్టడం, ఏడుగురు వెళ్ళడం ఏంటి, ఏడు చేపలు పట్టడం ఏంటి? ఏ డెబ్బై చేపలు పట్టొచ్చు కదా, ఎనభై ఎనభై చేపలు పట్టొచ్చు కదా, ఏడు ఏడు చేపలే పట్టాల్సిన అవసరం ఏంటి?
ఓపిక లేదనుకుంటే
ఎందుకైనా అనిపించిందా అసలు?
ఏడుగురు ఉన్నారు కాబట్టి.
ఏడు పళ్ళు మొదలు.
ఓకే సరే, నేను చెప్తా చూడండి. ఈ ఏడు అనేది ఏంటంటే చేప, ఏడు చేపలు అనేవి ఏంటంటే ఒక చేపను తీసేయండి ఫస్ట్, అంటే ఆ చేప మనిషికి సమానం. ఇంకా మిగతా ఆరు చేపలు ఏవైతే ఉన్నాయో మనిషిలో ఉన్న గుణాలు అనమాట. అంటే కామం, క్రోధం, లోభం, మదం, ఆశ్చర్యం, మాశ్చర్యం, ఈ ఈ మొత్తం ఆరు. ఓకే, మనిషికి ఇవన్నీ కూడా దూరంగా ఉండాల్సిన గుణాలు అనమాట. అంటే మనకి కామం అనేది ఉంటుంది. ఇప్పుడు ఏదైనా వస్తువుని చూసినా, ఇప్పుడు అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు చూస్తే ఆకర్షణీయులు అవ్వచ్చు, లేదా అమ్మాయిలకి అబ్బాయిలు చూస్తే ఆకర్షణీయులు అవ్వచ్చు. అంటే మామూలుగా జనరల్గా మాట్లాడుతున్నాను అన్న, మీరు దీన్ని ఇంత ఇచ్చేయక్కర్లేదు. ఓకే, ఆకర్షణీయత అంటే కొత్త వస్తువు మనకి కనిపిస్తే దానికి ఆకర్షణీయం అవుతాం అవ్వా, దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. అది కంట్రోల్ చేసుకోవడం కోసమే మనం ఏం వదలాలంటే కామాన్ని వదిలేయాలి. నెక్స్ట్ క్రోధం. క్రోధం అంటే ఏంటి? కోపం. ఇప్పుడు ఈ అబ్బాయి ఏదో తప్పు చేశాడని మీరు అందరూ కలిసి ఆడి మీద కోపం చూపించవచ్చు, లేదా ఈ అమ్మాయి తప్పు చేసిందని అందరూ అందరూ కోపం చూపించవచ్చు. ఊరికే కొట్టేసుకుంటారు కదా, కామన్ అది. అలాగా ఒకరి మీద ఒకరు కోపాన్ని కూడా చూపించకూడదు. మూడోది లోభం. లోభం అంటే ఏంటంటే నేను, నాది, నా అనేవి ఉంటాయి. ఇప్పుడు స్వార్థానికి గుర్తిస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నీ వీడి దగ్గర ఆ చాక్లెట్ తింటున్నాడు, నేను లాక్కుని తిన్నాను అనుకో, ఆడు ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోడు. నా చాక్లెట్ అంటాడు. అవసరం అయితే నాతో కొట్టడానికి కూడా వచ్చేస్తాడు. అవునా? ఖచ్చితంగా నువ్వు కొట్టడానికి వచ్చేస్తావు, నువ్వు అలాంటి వాడివే. అది ఆ అప్పుడు మనకి ఏమవుద్ది, ఆటోమేటిక్గా ఏమవుద్ది అంటే స్నేహం, మనతో ఉన్న స్నేహబంధం దూరం అవుతుందా అవదా? ఖచ్చితంగా. ఎప్పుడైతే ఒక వస్తువుని పక్కనోడి వస్తువుని మనం తీసుకున్నాం అంటే వాడి పర్మిషన్ లేకుండా తీసుకుంటే వాడు వాడు మన మీద కోపం చూపిస్తాడా చూపించడా? అది కూడా ఉండకూడదు. అంటే మనిషిలో స్వార్థం అనేది ఖచ్చితంగా ఉండకూడదు. ఓకే, నెక్స్ట్ ఎక్కడున్నాం మనం?
స్వార్థం వదిలేదు.
స్వార్థం.
అంటే ఏంటి స్వార్థం అంటే ఏంటి?
నాది.
దానికి ఒక వర్డ్ డెఫినేషన్ ఉంది కదా, ఏంటది? లోభం.
లోభం.
ఓకే, లోభం గురించి అర్థమైంది కదా. నెక్స్ట్ మోహం. ఇప్పుడు ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నాం కదా, ఏది నాది, నేను, ఇవన్నీ అవి కూడా మోహానికి గుర్తిస్తాయి. ఎలాగంటే ఇది పీక్ లెవెల్. లోభం అనేది చిన్నపిల్లలు ఎల్కేజీ యూకేజీలో ఉంటుంది. మోహం అనేది మీ టెన్త్ క్లాస్ లెవెన్ ఇంటర్మీడియట్ ఆ స్టేజ్లో ఉంటుంది. ఇప్పుడు నా అనే వస్తువు మీద వేరే వాళ్ళు చేయబడితే ఇక్కడ గొడవ పడతామని చెప్పాం. అదే నీ ఇంట్లో కూడా నాది నేను అనుకుంటారు కదా. ఇప్పుడు నీ వస్తువుని మీ చెల్లి తీస్తే నీకు కోపం వచ్చేయచ్చు, మీ అక్క మీ అక్క తీసుకుంటే కోపం రావచ్చు.
రిమోట్ ఇచ్చి కొట్టేసాడు సార్.
అవునా? జరిగిందా? సూపర్, ఎక్సలెంట్.
కొట్టేసాడు.
ఒకసారి ఈ అబ్బాయి క్లాస్ ఇవ్వండి, రిమోట్ ఇచ్చి కొట్టేశాడట.
ఇలాంటివి కూడా జరుగుతున్నాయి అన్నమాట. సూపర్. పాయింట్ ఏంటంటే మనవి మన వస్తువుల్ని వేరే వాళ్ళు తీసుకుంటే ఒకలా ఒకలా ఉంటది. మన ఇంట్లో వాళ్ళు మన వస్తువుల్ని తీసుకుంటే ఏమవుతుంది? నచ్చకపో నచ్చడం నచ్చకపోవడంతో మనస్పర్ధ అనేది వస్తుంది. ఏనన్నా ఇంట్రెస్ట్గా లేదా? ఇంట్రెస్ట్గా లేదా?
నాకు వినిపిస్తుంది.
మరి అదే మాట్లాడుకుంటే నాకు అర్థం కాలేదు, అందుకే అడుగుతున్నా. బోర్ కొడుతుందా? Okay, very good. Next మాశ్చర్యం. ఆశ్చర్యం, ఆశ్చర్యం రెండు ఉన్నాయి. ఆశ్చర్యానికి ఆశ్చర్యానికి రెండింటికి తేడా ఏంటంటే, ఆశ్చర్యం అంటే మనకు తెలియకుండా మనం కరెక్ట్గా చెప్పాలంటే సడన్ షాక్ అంటారు దాన్ని. ఏదైనా ఇప్పుడు సడన్ గా మనతో పాటు ఉన్న మనిషి ఇంకా మనతో ఉండడు అన్నప్పుడు ఆ స్టేజ్లోకి వెళ్ళిపోతాం, తెలియకుండా షాక్లో షాక్ గురవుతాం. అవును, తెలియకుండా మనం ఏమవుద్ది అంటే ఆ ఆశ్చర్యానికి గురవుతాం. ఆశ్చర్యం అంటే ఏమొస్తుంది అంటే, ఇప్పుడు మనం తెలి మన మనిషి మనతో లేరని చెప్తున్నప్పుడు ఆశ్చర్యానికి గురవుతాం అంటున్నాం కదా. ఆశ్చర్యం అంటే ఏంటంటే మనకి ఇంక జీవితాంతం ఎతికినా ఆ వస్తువు దొరకదు, లేదా మనిషి మనతో దొరకడు అన్న స్టేజ్లో మనకి ఆశ్చర్యానికి గురవుతాం. ఈ ఆరు విషయాలు కూడా మనం వదిలేయాలన్నమాట. అంటే ఏడుగురు రాజుల్లో ఏడు చేపల్లో ఒక చేప ఎండలేదు అంటున్నారు చూసావా, ఆ ఎండలేని చేపే మనిషి, ఎండిన చేపే ఈ ఆరు ఎండిన చేపలే ఈ గుణాలు అన్నమాట. అర్థమైందా? మనం మనం అన్ని అన్నిటినీ దాటుకుంటూ రావాలి. కామాన్ని వదిలేయాలి, క్రోధాన్ని వదిలేయాలి, మదాన్ని వదిలేయాలి, మాశ్చర్య ఉండరా మాశ్చర్యాన్ని వదిలేయాలి, మాశ్చర్యాన్ని వదిలేయాలి, అలాగే లోభాన్ని కూడా వదిలేయాలి. ఇవన్నీ వదిలేసుకుని మనం ఎదరికెళ్ళగలిగితే మనం చాలా అంటే చాలా ఈజీగా లైఫ్ని గెయిన్ చేయొచ్చు. మీకు ఇంట్రెస్టింగ్ లేదు, అర్థమైపోయింది నాకు. ఇంట్రెస్ట్ లేదా?
సార్
వాళ్ళకే ఆ నలుగురికే ఇంట్రెస్ట్ లేదు అనుకుంటున్నాను నేను. ఎందుకో వన్ టూ త్రీ ఫోర్ మీ మీరే మీలో మీరే కౌంట్ వేసుకున్నారు, నాకు అదే హ్యాపీ. ఓకే, దాంట్లో ఏం వదలాలి చెప్పు. మెయిన్ ఫస్ట్ ఫస్ట్ వదలాల్సింది ఏం చెప్పు.
కామం,
ఓకే, నెక్స్ట్ నువ్వు మీరు అందించకండి వాళ్ళని నన్ను అడుగుతున్నప్పుడు చెప్పండి, మీ నలుగురే మాట్లాడాలి, చెప్పండి.
క్రోధం, ఆశ్చర్యం,
ఆశ్చర్యం, ఇంకా ఆ నాలుగు వచ్చినాయి, ఇంకా రెండు ఉన్నాయి. క్రోధం చెప్పారు కదా ఫస్టే. లోభం, లోపం అంటున్నాడు, బాగా విన్నాడు అతను ఎవరో. ఓకే సరే, నెక్స్ట్ వెళ్దాం. ఇప్పుడు మనం ఆ కథను విన్నాం కదా, అంటే చిన్నపిల్లలకి ఆ అర్థమయ్యేటట్టు నీతి కథల కింద చెప్తారు. కానీ మనం తెలుసుకోవాల్సిన నీతి కథలు కాదు, ఇందులో ఎంత జ్ఞానాన్ని మనం పొందాము, ఇందులో ఎంత ఆశ్చర్యాన్ని మనం తెలుసుకున్నాము, ఎంత మనలో మనం మార్పుని తెలుసుకున్నాము అనే దాంట్లో మనం ప్రయాణం చేయాలన్నమాట. ఓకేనా? ఎప్పుడూ కూడా ఈ కథే కాదు, మనం ఇంకా చాలా కథలు వినుంటాం. చిన్నప్పటి నుంచి ఎన్ని కథలు విను వినిపించుంటారు. ఆ తాబేలు కుందేలు, అందులో కూడా ఒక నీతిగా ఉంటది.
తాబేలు కుందేలు.
చూడండి, తా తాబేలు కుందేలు కథ తీసుకుందాం కాసేపు ఎగ్జాంపుల్ గా. అవి పోటీ పెట్టుకుంటాయంట, నువ్వు ముందు వెళ్తావా నేను ముందు వెళ్తానా అనేసి. అయితే పోటీ పెట్టుకున్నాయి, తాబేలు ఏమైనా ఒంటి మీద ఏమో దాని ఇల్లు ఉంటది, నేను పరిగెట్టలేను అంటది. అలా కాదు, ఎవరు ముందు వెళ్తే వాళ్ళ వాళ్ళకే ప్రైజ్ ఇస్తామని మిగతా జంతువులతో పోటీ పడితే సరే అని ఇద్దరు పోటాపోటీగా దిగుతారు. కుందేలుకి తేలిగ్గా ఉండడంలో ఫాస్ట్గా పరిగెడుతుంది, తాబేలుకి ఒంటి మీద అది ఉండడంలో పరిగెట్టలేదు కదా, అది మెల్లిగా నడుస్తుంది. తెలుసు కదా అది ఎంత మెల్లిగా నడుస్తుందో, తెలీదా?
అది నువ్వే కదా.
ఓకే, అది తాబేలు ఎంత మెల్లిగా నడుస్తుందో ఎప్పుడైనా చూసారు తాబేలుని?
చూసా.
చాలా మెల్లిగా నడుస్తుంది.
సార్
ఓకే
చాలా తాబేలు.
ఓకే తాబేలు మరి మెల్లిగా వస్తుంది కదా, కాసేపు కునుకు తీద్దాం అనుకుంటది. కునుకు తీద్దాం అనుకుని ఆ హ్యాపీగా నిద్రపోద్ది. అప్పుడు ఎవరు గెలుస్తారు?
తాబేలు.
తాబేలే గెలుస్తుంది. అలాగే నా పక్కోడు నాకు సాయం చేస్తాడు కదా అని చెప్పి ఎగ్జామ్లో నేను చదవకుండా ఎగ్జామ్కి వెళ్తే పడుకుని ఆ పక్కోడు నీకు సాయం చేయడు సరి కదా, వాడు ఫస్ట్ వస్తాడు, నువ్వు ఫెయిల్ అవుతావు. ఎప్పుడు కూడా ఒకరిని ఒకరు నమ్మకూడదు, మనని మనలో ఉన్న శక్తిని పక్కనోడితో పోల్చకూడదు అనడానికి ఇదే నిదర్శన కథ అనమాట. అర్థమైందా? ఇప్పుడు కొంతమంది, ఇప్పుడు నాగేంద్ర అన్నయ్య ఉన్నారు, మీ మీ ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. నాగేంద్ర అన్నయ్య ఉన్నారు, ఆయన నా చిన్నతనంలో చెప్తున్నాను నేను, నాకు మ్యాథ్స్ నేర్పిన మాస్టర్ ఆయన. నిజంగా నాకు మ్యాథ్స్ నేర్పిన మాస్టర్ ఆయన. నేను ఈరోజు ఇలా ఇక్కడ హ్యాపీగా కూర్చున్నాను అంటే కారణం కూడా ఆయన. ఆయన ఒప్పుకోడు దానికి, నీ తెలివితేటలు రా అంటాడు. కాదు, ఖచ్చితంగా ఆయన చెయ్యూతనిచ్చి నాకు చేయి పట్టుకుని అన్నీ నేర్పించిన మహా మహానుభావుడు ఆయన. ఆయన నేను మ్యాథ్స్ చదివే టైంలో నేను ఇంగ్లీష్ మీడియము, ఆయన ఏమో తెలుగు మీడియం. ఆయనకి ఇంగ్లీష్ అర్థమయ్యేది కాదు. ఆయన ఎలా ఎక్స్ప్లెయిన్ చేసేవారు తెలుసా? నా ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్ పక్కన పెట్టుకుని ఆయన దగ్గర తెలుగు మీడియం టెక్స్ట్ బుక్ ఉంటుంది కదా, same page number same question number అన్నీ చెక్ చేసుకుని ఆ ఇంగ్లీష్ని తెలుగులో ఆయన అర్థం చేసుకుని నాకు మ్యాథ్స్ నేర్పాడు ఆయన. అది ఎంత కష్టం చెప్పండి.
మామూలు ఈజీ అది. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వాడికి తెలుగులో త్రిభుజం అంటే తెలీదు, అవునా? అలాగే తెలుగు మీడియం తెలుగు మీడియం వాడి దగ్గరికి వెళ్ళి ఎవరే ట్రయాంగిల్ గీరా అంటే ఆడు ఇలా కిందకి పైకి చూస్తాడు వాడు, అవునా? మరి అంత డీప్ టైంలో ఉన్న టైంలో నేను నేర్చుకున్నాను ఆయన దగ్గర మ్యాథ్స్. ఆయన నాకు నేర్పింది కొంతే, కానీ ఆ కొంతలోనే చాలా అంటే చాలా ఇంపార్టెన్స్ జరిగింది అనమాట అక్కడ నాకు. ఎంత ఎంత ఇంపార్టెన్స్ జరిగిందంటే చాలా అంటే నిజంగా ఇప్పుడు ఆయన నాకు ఆ టెన్త్ క్లాస్ టైంలో ఆయన నాకు హెల్ప్ చేయకపోయి ఉంటే నేను శూన్యంలో ఉండేవాడినేమో. శూన్యం ఇన్ the sense zero. ఆయన నాకు హెల్ప్ చేయకపోయి ఉంటే. అర్థమైందా మీకు? మంచి మాస్టర్ దొరికాడు ఆయన. మ్యాథ్స్ ఆయన చెప్పేది ఒకటికి వై ఒకటికి పది సార్లు ఆయన దగ్గర చాలా అంటే చాలా హెల్ప్ హెల్ప్ చేస్తాడు ఆయన. మీరు అందుకే ఎన్నిసార్లు చప్పట్లు కొట్టినా ఆయనకి చాలా తక్కువ నన్ను అడిగితే నాగేంద్ర గారు. ఓకే, ఇప్పుడు కాసేపు ధ్యానంలో కూర్చుందామా? ఓకే, హ్యాపీగా పొజిషన్లో కూర్చోండి. బాస్మట్ వేసుకు వెళ్ళి చేతులు ఇలా పెట్టుకోవాలి, ఇక్కడ పెట్టుకోవాలి చెస్ట్ ఏరియా. ఓకే, కళ్ళు మూసుకోండి అందరూ. అక్కడ కాదు నాన్న, ఈ నెత్తి మీద పెట్టుకోరా తీసుకెళ్ళి. కళ్ళు మూసుకోండి. సరే, మాటలు చాలు, నవ్వులు చాలు, కాసేపు ధ్యానం చేద్దాం. హాయిగా శ్వాసను గమనించండి. ఉచ్ఛ్వాస నిశ్వాస అంటారు తెలుగులో. అంటే ఉచ్ఛ్వాస అంటే లోపలికి వెళ్ళే గాలి, నిశ్వాస అంటే బయటికి వచ్చే గాలి. వాటిని మనం గమనిస్తూ ఉండాలి. మనం ధ్యానం క్రమం తప్పకుండా చేస్తే మంచి మార్కులు గెయిన్ అవ్వచ్చు. హాయిగా కూర్చోండి. చెమటలు పట్టిస్తూ ఉంటాయి, తుడుచుకోవద్దు. మీలో ఉన్న కర్మలు దగ్ధం అవడానికే ఈ చెమటలన్నీ బయటకు వస్తూ ఉంటాయి. తెలుసో తెలియక చేసే కర్మలు అంటారు వాటిని. శ్వాసను మాత్రం గమనిస్తూ ఉండండి మిత్రులారా. అన్ని ఫోకస్ చేయండి. శ్వాసనతో నువ్వు ఉండాలన్నమాట. ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఈ ప్రతి ఆలోచనని మనం గమనించకుండా ఆలోచనల్ని కట్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఇలా పెట్టుకోవాలి. మనం చేసే ఈ కొద్దిపాటి ధ్యానం మనకి ఎంతో లాభం వస్తుంది. అన్ని నిమిషాలు క్రమం తప్పకుండా ఉదయం మరియు సాయంత్రం రెండు పూట్ల చేయాలి. శ్వాసను ఎవరు బలవంతంగా తీసుకోవద్దు, గమనించండి అంతే. నీ యొక్క శ్వాసే నీకు అసలైన గురువు. ధ్యానం చేస్తే మనకి ఎలాంటి రోగాలు దగ్గరికి రావు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ కొద్దిపాటి ధ్యానం మనకి ఎంతో లాభాన్ని ఇస్తుంది.
ఫస్ట్ ఏం చేయాలి? మనం కలపాలి. ఎలా ఉన్నప్పుడు మనం కలుపుకుంటాం. మళ్ళీ మళ్ళీ ఎలా మళ్ళీ ఎలా రాకూడదు. ఎలా చూడండి, ఎలా తీసుకో, ఎలా తీసుకో, ఎలా తీసుకో, ఎలా తీసుకో, ఎలా తీసుకో, తర్వాత ఎలా తీసుకో, ఎలా తీసుకో, ఎలా తీసుకో.
మనం పొందుతాం లాభం. కొద్దిపాటి ధ్యానం పొందుతాం ఎంతో లాభం. చెమటలు వచ్చినా సరే తుడుచుకోవద్దు, ఆలోచనలు వస్తే కళ్ళు తెరవద్దు. సుఖస్థిర ఆసనంలో కూర్చోవాలన్నమాట. నీకు బాడీ ఎలా కంఫర్ట్గా ఉంటే అలా కూర్చోవాలి. లాస్ట్ ఫైవ్ మినిట్స్ కూర్చుందాం, ఇంకాని ఇంకా ఐదు నిమిషాలు కూర్చుందాం మనం ధ్యానంలో.
మన మనకి యూనిట్ టెస్ట్లు, క్వార్టర్లీ ఎగ్జామ్స్, మళ్ళీ యూనిట్ టెస్ట్లు, మళ్ళీ హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్, మళ్ళీ ఒక యూనిట్ టెస్ట్, తర్వాత ఫైనల్ ఎగ్జామ్ ఎలాగైతే ఉంటాయో ఇలాగే ధ్యానంలో కూడా మనం చిన్నప్పటి నుంచి చేసుకుంటూ వెళ్తే పెద్ద అయ్యాక నీకు చాలా అంటే చాలా ఈజీగా ఏదైనా సరే ఎగ్జామ్ ఎగ్జామ్ అని కాదు, ఏ ఎంతటి కష్టాన్నైనా సరే నువ్వు జయించడానికి సిద్ధంగా ఉంటావు మిత్రమా. మనం ఎప్పుడూ కూడా క్రమం తప్పకుండా ధ్యానం చేయాలి. కవర్ చేయి, నన్ను కాదురా, వీళ్ళని కవర్ చేయ. మనం ధ్యానం ఎప్పుడైతే చేస్తూ ఉన్నామో మనలో ఉన్న కర్మలన్నీ కూడా దగ్ధమవుతాయి. దీన్నే ధ్యానాగ్ని దగ్ధ కర్మాణం అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు. అంటే మనం ధ్యానంలో చేస్తే ఆ యొక్క అగ్ని ఏమవుతుందంటే మన కర్మల్ని దూరం చేస్తుంది. కర్మ అంటే పాపమనే కాదు, మనం చేసే ప్రతి పనిని కూడా కర్మ అని కూడా అంటారండి. మనం మంచి చేస్తే మంచి మంచి కర్మ, చెడు చేస్తే చెడు కర్మ. హాయిగా కూర్చుందాం, చక్కగా కుదురుతుంది ధ్యానం. రోజుకి దాన్ని రోజుకి మన ఏజ్ ఎంతో అన్ని నిమిషాలు కూర్చోవడం మనకి చాలా హెల్ప్ అవుతుంది. ధ్యానం ఎంత బాగా చేస్తే మనకి అంత మంచిదే ఈ ధ్యానం. ఎప్పుడూ కూడా నిత్యం ప్రతినిత్యం ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలంటే మనం తీసుకోవాల్సిన ఆహారం శాకాహారం. మానవుడి యొక్క సహజమైన ఆహారం ఈ శాకాహారం మాత్రమే. నిద్ర వస్తూ ఉంటుంది, కామన్. నిద్రలో జారుకోవద్దు, మీ శ్వాసతోనే మీరు ఉండండి. మనం చేసే ఈ కొద్దిపాటి ధ్యానం మనకి ఎంతో లాభాన్ని ఇస్తుంది. శ్వాస మీద ధ్యాస.
శ్వాసానుసంధానం. Last three minutes. ఎవరు కళ్ళు తెరవద్దు. నేను చెప్పేటంత వరకు కూడా ఎవరు కూడా కళ్ళు తెరవద్దు. మెల్లిగా ధ్యాన స్థితి నుంచి ఎరుకలోకి వద్దాం. మనకి జన్ జన్మనిచ్చిన మన తల్లిదండ్రులకి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మనకి చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది అయితే గురువులు ఉన్నారో వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మన స్నేహ మన అల్లరిని, మన చేష్టల్ని భరించే మన స్నేహితులకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మనతో పాటు ఎన్నో జీవరాశులు ఉంటాయి, వాటికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ఓకే, మరి మెల్లిగా మీ చే మీ మీ చేతులు తీసి మీ కళ్ళు మీద బొర్లించుకోండి. అసలు ఎవరు కూడా రుద్దొద్దు, చేతులు అనేవి రుద్దకూడదు. అలా కళ్ళు మీద బొర్లించండి. Five four three two one zero. మెల్లిగా మీ మీ చేతులు చూస్తూ కళ్ళు తెరవండి. మరి ఇంతటి ధ్యానానికి ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. గట్టిగా కొట్టినా కుదరలేదా? Okay okay, cool cool. ఎంత ఎలా అనిపించింది నీకు?